అనగనగా ఒక మేకల మందలో బుజ్జి మేకపిల్లొకటి ఉండేది. వయస్సులో చిన్నదైనా తెలివితేటల్లో పెద్దవాళ్లకు ఏమాత్రం తీసిపోయేది కాదు. ఒకరోజు యజమాని మేకలను కొండ దిగువకి మేత కోసం తీసుకెళ్ళాడు. ఆ కొండపైన ఒక పెద్ద అడవి ఉంది.
ఇలా చూడు బుజ్జి, నువ్వు ఆ కొండపైకి ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళకూడదు. అమ్మ చెప్పిన మాట వింటావు కదా? ఆ సరేనమ్మా, నువ్వు చెప్పినట్టే వింటాను.
మేకపిల్ల అటూ ఇటూ గెంతుతూ మంద నుండి దూరంగా అడవి వైపు వెళ్ళిపోయింది. తన తప్పు తెలుసుకొని వెనుకకు తిరిగి రాబోతుంటే పులి ఎదురుపడింది. పులిని చూడగానే మేకపిల్ల మొదట గజగజ వణికిపోయింది. ఎలాగోలా గుండె చిక్కబట్టుకొని ధైర్యంగా పులి ముందు నిలబడింది. పులి మేకపిల్ల మీదకి దూకడానికి సిద్ధం కాగానే మేకపిల్ల ఇలా అంది.
పులిరాజా, ఒక్క నిమిషం ఆగండి. మీకు నేను మూడు విషయాలు చెప్తాను. అవి నిజమని మీరు ఒప్పుకుంటే నన్ను తినకుండా వదిలేయాలి.
సరే, చెప్పు.
మీరు మిగతా పులులతో ఈరోజు నాకు మేకపిల్ల ఎదురుపడింది, అయినా చంపకుండా వదిలేశాను అని చెబితే అవి నమ్మవు, నిజమేనా?
అవును, నిజమే.
అలాగే నేను మా మేకలతో ఇలా అన్నాను అనుకోండి, నన్ను ఒక పులి తినకుండా వదిలేసింది అని చెబితే అవి కూడా నమ్మవు, నిజమేనా?
హ్మ్, అవును, నిజమే.
ఇంకా మూడో నిజం, చాలాసేపటి నుండి నేను నీ ముందు నిలబడి ఉన్నాను. నువ్వు నన్ను చంపకుండా నిలబడి మాట్లాడుతున్నావు. నువ్వు ఇంతకు ముందే తిన్నావు కాబట్టి నీకు ఆకలి లేదు, నిజమే కాదు?
అంత చిన్న పిల్ల తన ముందు నిలబడి అంత ధైర్యంగా మాట్లాడటం చూసి పులికి ముచ్చటేసింది.
నిజమే, నువ్వు చాలా తెలివైన దానివి. నిన్ను వదిలేస్తున్నాను పో.
అమ్మయ్యా, ఇంకెప్పుడు అమ్మని వదిలి ఎక్కడికి వెళ్ళకూడదు.
ఇలా అనుకుంటూ అక్కడి నుండి పారిపోయింది మేకపిల్ల. ఈ కథలోని నీతి ఏమిటంటే, తల్లిదండ్రులు ఏది చెప్పినా మన మంచి కోసమే అని మనం గ్రహించాలి. అంతేకాదు, ఏదైనా సమస్య వచ్చినప్పుడు తెలివితేటలతో ఆ సమస్యని ఎలా పరిష్కరించుకోవాలి అనేది కూడా పిల్లలకు మరియు పెద్దవాళ్లకు అందరికీ తెలిసి ఉండాలి.